నా వ్యక్తిగత సమాచారాన్ని
నా వ్యక్తిగత సమాచారాన్ని
జాగ్రత్తగా కాపాడుకుంటాను.
జాగ్రత్తగా కాపాడుకుంటాను.
Number two, I will use strong passwords and never share them with any. బలమైన పాస్వర్డ్ వాడతాను,
వాడతాను,
ఎవరితోనూ పంచుకోను.
ఎవరితోనూ పంచుకోను.
I will not click on suspicious links or respond to unknown messages. అనుమానాస్పద లింకులు, సందేశాలకు స్పందించను. I will behave respectfully and responsible on social media. Social మీడియాలో మర్యాదగా, బాధ్యతగా ప్రవర్తిస్తాను. I will not participate in or supports cyber bullying on or online harassment. Cyber bullying లేదా ఆన్లైన్ వేధింపుల్లో పాల్గొనను, ప్రోత్సహించను. I will report any cyber crime or suspicious activity to parents, teachers or police. Cyber నేరము కానీ, అనుమానాస్పద కార్యకలాపం కానీ ఉంటే తల్లిదండ్రులు, టీచర్స్ లేదా పోలీసులకు తెలియజేస్తాను.
ఉంటే లేదా పోలీసులకు తెలియజేస్తాను.
I will help my friends and family
My family
stay safe online.
stay safe online.
నా మిత్రులు, కుటుంబ సభ్యులు కూడా
నా మిత్రులు, కుటుంబ సభ్యులు కూడా
ఆన్లైన్లో
ఆన్లైన్లో
సురక్షితంగా ఉండేలాగా
సురక్షితంగా ఉండేలాగా
సహాయపడతాను.
సహాయపడతాను.
I will think before I share,
Before I share, post
post or comment online.
Comment online.
ఆన్లైన్లో ఏదైనా పంచుకునే ముందు
ఆన్లైన్లో ఏదైనా పంచుకునే ముందు,
పోస్ట్ చేసే ముందు,
పోస్ట్ చేసే ముందు,
కామెంట్ చేసే ముందు
కామెంట్ చేసే ముందు
ఆలోచిస్తాను. Let us stay alert, safe share and stay small online. Okay మా.